వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ మేడపల్లి పిఎంసి పరిధిలో ఘనంగా కృష్ణవేణి టాలెంట్ పాఠశాల గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో మేయర్ జక్కా వెంకటరెడ్డి కార్పొరేటర్ దొంతిరి హరిశంకర్ రెడ్డి పిల్లలకు మెమోరండమ్స్ మెడల్స్ అందజేయడం జరిగింది తదనంతరం స్కూల్ యాజమాన్యం సన్మానించి సత్కరించడం జరిగింది ఈ కార్యక్రమంలో కృష్ణవేణి పాఠశాల డైరెక్టర్ స్వాతి ప్రిన్సిపాల్ కె మాధవి ఇన్ఛార్జ్ మాలతిరెడ్డి స్కూల్ స్టాఫ్ స్కూల్ పిల్లలు పిల్లల తల్లిదండ్రులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు that uh, we celebrated today our program very grandly. So for our program, Jagga Venkateshwara Peeth. So very, very glad to serve. And uh, for whoever came, the parents and teachers and students, whoever participated for them all, uh, we are very thankful. So it is the first program to us. Uh, so, uh, yes. yes uh, వి మేడ్ ఇట్ వెరీ సక్సెస్ఫుల్లీ విత్ ద హెల్ప్ ఆఫ్ ద పేరెంట్స్ థ్యాంక్ డోర్ ఆవిడ ప్రిన్సిపాల్ కాబట్టి పేరెంట్స్ కాబట్టి ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అయింది మేము పిలువగానే గౌరవ గౌరవనీయులైన మేయర్ గారు జక్క వెంకటరెడ్డి గారు వచ్చి ఈ సక్సెస్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి మా స్కూల్ ఇలాగే దినదిన అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటున్నామండి Our graduation program for our new students. And our chief guest of honor was Mr. Jekka Venkatilidharu, Mayor of Jatipura Division. And we are very honored to receive him as our chief guest. And with all the cooperation of our teachers, <laughs> non uh, teaching staff, and our parents and our students' active participation and our management cooperation, so we made it a grand success. And we are very thankful to each and every one you. Thank you. మా పాప తన్వి కృష్ణారెడ్డి టాల స్కూల్లో చదువుతుంది ఇది ఎల్కేజీ సో వీఆర్ హ్యాపీ మీవల్లే టీచర్స్ చాలా మంచి గైడెన్స్ ఉంది పిల్లలకి సో మేము యాక్చువల్లీ థింక్ చేసాము ఇక్కడ జాయిన్ చేయాలా లేదా అని బట్ నర్సరీ నుంచి కంటిన్యూస్ మేబీ నెక్స్ట్ ఇయర్స్ ఆసం ఇది కంటిన్యూ సేమ్ స్టాఫ్ కానీ టీచర్స్ కానీ మేడం ఎవ్రీథింగ్ రెస్పాన్స్ ఎవ్రీథింగ్ మంచిగా ఉంటుంది పర్సనల్ టేక్ కేర్ తీసు పర్సనల్ కేర్ తీసుకుంటారు పిల్లలకి సో అది మాకు చాలా నచ్చింది సో మాతో పాటు కాకుండా ఈ అకాడమిక్ ఇయర్లో ఒక కనీసం ఒక ఫైవ్ మెంబర్స్ అని జాయిన్ చేస్తాను మేము ట్రై చేస్తాం సో థ్యాంక్స్ టు మేడం థ్యాంక్స్ టు టీమ్ అండ్ థ్యాంక్స్ టు మేనేజ్మెంట్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ థ్యాంక్స్